ఓం శ్రీమాతే నమః. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేనైతే ముత్యాలమ్మ టెంపుల్ గుడికి వచ్చేసానండి. చూస్తున్నారు కదా, ఇది ముత్యాలమ్మ టెంపుల్ గుడి అండి. నేను దర్శనానికి అయితే వచ్చేసాను. బోనాల పండుగ హడావిడి అయితే జరుగుతున్నది. ఆదివారం bonalu జరుపుకుంటాం. అసలు bonalu ఎందుకు జరుపుకుంటామో తెలుసా అండి? వేటపోతులు మెడలో వేప మండలాలు కట్టుకుని వ్యాధి నిరోధక శక్తిని పెంచే పసుపు కుంకుమ నీరు కలిపి చల్లుకుంటూ సాకలాగా పోసుకొని అమ్మవారికి మనం వేడుక చేసుకుంటాం కదా. ఊరేగింపు తీస్తాం కదండి bonalu గ్రామ దేవతలకి. బోనం అంటే భోజనం అన్నమాట. అమ్మవారికి కృతజ్ఞతలుగా భోజనం సమర్పిస్తారండి. చాలామంది మహిళలైతే పట్టు వస్త్రాలు కట్టుకొని bonalu సమర్పిస్తారండి గ్రామ దేవతలకి. దేవి శాంతిస్తుందంట ఈ పండుగ జరుపుకుంటే, అంటువ్యాధులు రాకుండా కాపాడుతుంది అని బలంగా మనం విశ్వసించి ఈ తెలంగాణ రాష్ట్ర పండుగగా మనం జరుపుకుంటున్నాం కదా. ఆ బోనం అంటే భోజనం కదండి. ఆ భోజనం ఎలా సమర్పిస్తాము? మహిళలందరూ వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లంతో చేసిన నైవేద్యము, అలాగే ఉల్లిపాయతో చేసిన పచ్చి పులుసు, చల్ల పులుసు అంటారు కదా, దాన్ని కూడా పెట్టి దీపంలాగా పెట్టి కుండపైన నెత్తిపైన మనము మోసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాం కదండి డప్పు చప్పులతో. అమ్మవారికి డప్పు చప్పులు అంటే చాలా ఇష్టం అంట. ఇలా bonalu సమర్పిస్తే వ్యాధులు రాకుండా, అంటువ్యాధులు రాకుండా అమ్మ చల్లగా కాపాడుతుందంట అండి. ప్రతి ఊరిలో గ్రామ దేవతలని ఇలా కొలుచుకొని అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. మనము ఎంతో ఘనంగా జరుపుకునే ఈ బోనాల పండుగని చాలామంది విశేషంగా జరుపుకుంటారు. ఆడపిల్లలు వచ్చినంత సంతోషంతో జరుపుకుంటారు కదా. కానీ మట్టి కుండల్లోనైనా సరే, బంగారం దాంట్లోనైనా సరే, రాగి దాంట్లోనైనా సరే మనం జరుపుకోవచ్చండి. ఇది అది అని ఏదీ లేదు, ఏమీ లేదండి. దేంట్లో తెచ్చినా సరే అమ్మవారికి నైవేద్యం అంటే నైవేద్యమే. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అండి. అమ్మ ఎదురు చూస్తుందంటండి మనము నైవేద్యం భోజనం తెస్తున్నామంటే, అరే పలానా వాళ్ళు మనకి భోజనం తెస్తున్నారని అమ్మ కూర్చుంటుందంటండి మన కోసం అయితే. అందరూ బోనాల పండుగ మంచిగా చక్కగా జరుపుకోవాలి, సంతోషంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. నాకు తెలిసింది చెప్పాను, ఏమన్నా తప్పులుంటేనైతే మన్నించండి. ఈ నా వీడియో చూసి లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. బోనాల పండుగ శుభాకాంక్షలండి అందరికీ. హైదరాబాద్, సికింద్రాబాద్ బోనాల పండుగ అంటే చాలా విశేషంగా జరుపుకుంటారు. మహిళలైతే ఘనంగా పట్టు వస్త్రాలు కట్టుకొని ఎంతో సంతోషంగా గోరింటాకు పెట్టుకొని అమ్మవారిలాగా అలంకరించుకొని మనము ఆ గ్రామ దేవతలని చాలా మంచిగా మనం చూసుకుంటాం కదా. ఇలా బోనాల పండుగ జరుపుకొని ప్రతి ఆడపిల్ల కూడా సంతోషపడుతుందంట అండి. అమ్మవారు కూడా, ఆడపిల్ల సంతోషపడుతుందంటే అమ్మవారు సంతోషపడుతుందండి. అమ్మవారికి బోనం తెస్తుంటే పోతురాజు కూడా ఘనంగా ఆడుతూ పాడుతూ ఊరేగింపులో పాల్గొంటారంట అండి. అందుకే పోతురాజులు కూడా వేడుకల్లో పాల్గొని అమ్మవారి ఊరేగింపులో ఆటపాటలతో అమ్మవారిని సంతోషపెడతారంట.
ఇది తెలుసా అండి? నాకైతే కొంత మటుకే తెలుసండి. పోతురాజులను చూసి భయపడద్దండి, అమ్మవారి సోదరుడే పోతురాజు. అవును కదా? అందరూ క్షేమంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.